హైదరాబాద్లో విస్కీతో ఐస్ క్రీం తయారు చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆరికో కేఫ్ నిర్వాహకులపై కేసులు నమోదు చేశారు. విస్కీ కలిపిన ఐస్ క్రీంలను ఆర్కే కేఫ్ ఐస్ క్రీం parlour సామాజిక మాధ్యమంలో ప్రచారం చేసి విక్రయిస్తున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. చిన్నపిల్లలే లక్ష్యంగా చేసుకుని విస్కీ ఐస్ క్రీంలు అమ్ముతున్నట్లు ఎక్సైజ్ అధికారులు విచారణలో తేల్చారు. ఒక కిలో ఐస్ క్రీంలో 60 ml whisky కలుపుతున్నట్లు గుర్తించామన్నారు. విస్కీ ఐస్ క్రీంను తయారు చేస్తున్న దయాకర్ రెడ్డి, శోభన్ అనే వ్యక్తులు పార్లర్ యజమాని చంద్రారెడ్డిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు.
ఫేస్బుక్ ఆధారంగా వచ్చిన సమాచారం మేరకు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5లో బ్యాగల్ బ్రిగేడ్ ఫుడ్స్ ఒక ఫుడ్ యూనిట్ సర్ప్రైజ్ చేశాం. దాంట్లో 100 పైపర్స్ విస్కీ బ్లెండ్ చేసిన చాక్లెట్ ఐస్ క్రీమ్ కనపడింది. బట్ ఆల్కహాల్తోని ఐస్ క్రీమ్ మిక్స్ చేయడం and selling is an offence కాబట్టి దాన్ని మేము సీజ్ చేశాం. అండ్ చెఫ్ని, అసిస్టెంట్ని మేము అరెస్ట్ చేశాం. మేబీ అమ్ముతుండొచ్చు, మెనీ మంత్స్ నుంచి వాళ్ళు ఈ వైలేషన్ చేస్తుండొచ్చు. బట్ సిమిలర్గా ఎనీ పార్లర్లో విస్కీతో బ్లెండ్ చేసి ఐస్ క్రీమ్ అమ్ముతున్నారనే సమాచారం ఉంటే మాత్రం మేము definitely will take action and it is a serious violation. So then will take final action తీసుకుంటాం. ఆల్కహాల్ అది ఏ ఏజ్ గ్రూప్నైనా ఎఫెక్ట్ చేస్తుంది, ఇంకా పిల్లల మీద తీవ్రమైన ప్రభావం కనపడుతుంది. ఆల్కహాల్ అంటేనే 21 years above have to consume or purchase. పిల్లలు తింటున్నారంటే అది చాలా మేమైతే నేరంగానే పరిగణిస్తున్నాం.